నమస్కారం, ఏపీ టుడేకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Chandrababu నాయుడు గారు విజనరీ అని, ఆయన అన్ని విషయాల్లో క్లారిటీతో ఉంటారని, జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఏమీ తెలియదని, ఆయనకు అసలు రాజకీయమే తెలియదని, ఒక విధానం మీద ఏ విధమైనటువంటి క్లారిటీ కూడా అతనికి ఉండదని ఒక ప్రచారం అయితే తెలుగుదేశం పార్టీ మీడియా చాలా బలంగా చేస్తుంది. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరం కూడా అనుభవిస్తూ ఉన్నాం. ఇక మనం ఈ విషయంలో వాస్తవాల్లో కానీ వెళితే, జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ మాఫియా చేశారు, లిక్కర్ ద్వారా దందా చేశారు, లిక్కర్ ద్వారా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు అని ఒక ఆధారాలు లేని కన్ఫ్యూజన్తో కూడినటువంటి Chandrababu నాయుడు అండ్ కో ఆరోపణ. Jaganmohan రెడ్డి గారు సెంట్రిక్గా ఎప్పుడు చూసినా సరే ఫైనల్గా ఇదిగో jagan అరెస్ట్ అవుతున్నారు, భారతమ్మ అరెస్ట్ అవుతుంది అని చెప్పేదానికే వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా ఎవరెవరో ముందు విజయసాయిరెడ్డి గారు అరెస్ట్ అవుతారు, అరెస్ట్ అయిన వెంటనే ఈయన జాతకం అంతా బయట పెడతారని చెప్పారు. తర్వాత రాజకేశ్ రెడ్డి అన్నారు, వాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు. అరెస్ట్ వాళ్ళ అరెస్టులు జరిగిన రోజల్లా ఇక జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు జైలుకి వెళ్ళిపోయినట్టే. సరే, తాజాగా ఏదైతే ఈడీ వాళ్ళు దేశవ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు సుమా, దేశవ్యాప్తంగా ఇరవై చోట్ల ఈ లిక్కర్కు సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయని, లిక్కర్ వ్యాపారాలతో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తుల మీద దాడులు చేశారు. దాడులు చేస్తే ఆ దాడులు ఇక అయి ఇంకేముంది, అయిపోయింది అయిపోయింది, భారతి గారి పేరు బయటకు వచ్చేసింది, వైఎస్ భారతమ్మ గారి పేరు బయటకు వచ్చేసింది, ఆమెను అరెస్ట్ చేసేయటమే, ఇక jagan గారిని కూడా అరెస్ట్ చేసేయటమే అన్నట్లుగా మీడియా, ఎల్లో మీడియా ఇష్టం వచ్చినట్టు వాగింది, మోగింది. అదేవిధంగా రేపో మాపో అరెస్ట్ కాబోతున్నారన్నట్టుగా అక్కడక్కడ చోటా మోటా టీడీపీ నాయకులు కూడా చెప్పారు. ఇక్కడ ఎవరు క్లారిటీతో ఉన్నారు, ఎవరు కన్ఫ్యూజన్తో ఉన్నారు? పక్కా క్లారిటీతో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ స్కామే జరగలేదు అనే మాటకు కట్టుబడి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. దాని మీద మనం చర్చించాల్సినటువంటి అవసరమే లేదు. ఇక వీళ్ళు చెప్తుంది ఏంటంటే, ఈ లిక్కర్ స్కామ్ మీద దాడులు జరిగినాయి, భారతమ్మ గారి పేరు బయటకు వచ్చేసింది, పేపర్లలో హెడ్డింగ్లు, మెయిన్ హెడ్డింగ్లు పెట్టి భారతమ్మ గారి ఫోటో పెట్టి మరీ రాశారు. ఇక్కడ జరిగింది ఏంటంటే, వైఎస్ జార్జి రెడ్డి గారి కుమారుడైనటువంటి వైఎస్ అనిల్ రెడ్డి గారి ఆఫీసుల్లో చెన్నైలో దాడులు జరిగినాయి.
ఆ దాడులకి భారతమ్మ గారికి ఎలా ముడిపెట్టారంటే, ఆయనకు సంబంధించినటువంటి రెండు కంపెనీలు ఉన్నాయి. ఏంటంటే షీరో వెంచర్స్ అనే ఒక కంపెనీ, తర్వాత ఫారెస్ట్ డెవలపర్స్ అనే రెండు కంపెనీలు. ఈ రెండో కంపెనీ, ఈ రెండు కంపెనీలలో లావాదేవీల గురించి వాళ్ళు విచారణ జరిపారు. విచారణ జరపగానే టీడీపీ మీడియా ఇక ఓహో ఇదిగో ఇదిగో దొరికేసింది దొరికేసింది, ఇక అరెస్ట్ చేయటమే ఆవిడని అన్నట్టుగా మాట్లాడారు. అసలు ఏమన్నా బుద్ధుందా? క్లారిటీగా ఎంత క్లారిటీగా jagan ఉన్నారో అంతకన్నా ఎక్కువ కన్ఫ్యూజన్గా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మీడియా ఉంది అంటానికి ఇంతకన్నా ఆధారం మర మరొకటి అక్కర్లా. ఆ రెండు కంపెనీలకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మాత్రమే ఆవిడ డైరెక్టర్గా ఉండేవారు. ఈ లిక్కర్ కేసు జరిగింది జరిగింది అంటుంది ఎప్పుడు రిక్కల్ లిక్కర్ పాలసీ వచ్చిన దగ్గర నుంచి కదా. ఒకవేళ కేసు వీళ్ళు పెట్టాలన్నా అంటే లిక్కర్ పాలసీని ప్రభుత్వం తీసుకొచ్చింది పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సారీ రెండు వేల ఇరవై ఒకటి తర్వాత. అయితే వీళ్ళేంటి ఎప్పుడో ఇరవైలోనే రాజీనామా చేసి, ఇరవై కన్నా ముందుగానే రాజీనామా చేసిన వెళ్ళిపోయినటువంటి వైఎస్ భారతమ్మ గారి పేరును తీసుకొచ్చేసి సంబరపడిపోతూ ఉన్నారు. ఎవరు కన్ఫ్యూజన్లో ఉన్నారు అనే విషయాన్ని మీరే చెప్పండి. ఇక మెడికల్ కాలేజీల వ్యవహారం, పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చాం తెచ్చామంటాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్కటి కూడా తేలేదు, ఒకటేదో కట్టాడు అని చెప్పేసి సాక్షాత్తు chandrababu నాయుడు గారే చెప్తారు. ఇక వాళ్ళ ట్విట్టర్ అకౌంట్లలో అయితే ప్రధానమంత్రి ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు ఇస్తే ఎనిమిది వేల ఐదు వందల నలభై కోట్ల రూపాయలు, అంటే ఒక్కొక్క మెడికల్ కాలేజీ కాలేజీకి ఐదు వందల చొప్పున పదిహేడు మెడికల్ కాలేజీలకు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తే ఆ ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఒకే ఒక్క మెడికల్ కాలేజీని కట్టేసి, అంటే వీళ్ళు కన్ఫ్యూజన్తో చేస్తున్నటువంటి ఆరోపణ, ఒకే ఒక్క మెడికల్ కాలేజీని కట్టేసి మిగిలిన ఇరవై ఆరు జిల్లాలలో పార్టీ ఆఫీసులు కట్టుకున్నాడు ఆ డబ్బులతో. ఇది వీళ్ళు చేసేటటువంటి నీచ నికృష్టమైనటువంటి కన్ఫ్యూజన్తో కూడినటువంటి ఆరోపణ. ఇక జగన్మోహన్ రెడ్డి గారి క్లారిటీ విషయానికి వస్తే, ఏదైనా సరే శాంక్షన్స్ అనేవి ఒకే టర్మ్లో ఖర్చు పెట్టినటువంటి సందర్భాలు చాలా చాలా తక్కువగా ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మ్యాక్సిమం ఖర్చు చేశారు.
కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి నిధులు ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది వేల ఐదు వందల నలభై కోట్లు కేంద్ర ప్రభుత్వానివే కాదు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం అది. దానిలో అరవై శాతం కేంద్ర ప్రభుత్వాన్ని, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వానివే. ఇంకా కేంద్ర ప్రభుత్వం పూర్తిగా అరవై శాతం నిధులను కూడా రిలీజ్ చేయలేదు. ఏ విధంగా రిలీజ్ చేస్తారంటే, మనం అందరం ఒక కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు బ్యాంకు ద్వారా లోన్కి వెళితే స్లాబ్ లెవెల్ కొంత ఇస్తారు, పునాదుల లెవెల్లో కొంత ఇస్తారు. ఆ విధంగా డబ్బులు వస్తున్నాయే తప్ప పూర్తిగా డబ్బులు రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఐదింటిని సంపూర్ణంగాను, మరో రెంటిని తొంభై శాతం పైగాను, మరో ఐదింటిని అరవై శాతం పైగాను పూర్తి చేశారు. ఒక ఒక రెండు మూడు మాత్రమే పిల్లర్స్ స్థాయిలో ఉన్నాయి. ఆ రెండు మూడింటికి పెట్టినటువంటి ఖర్చుని నాలుగు వందల కోట్ల రూపాయలను చూపిస్తూ తెలుగుదేశం మీడియా కన్ఫ్యూజన్లో ఉన్నది. తెలుగుదేశం మీడియానా, జగన్మోహన్ రెడ్డి గారా? ఐదు మెడికల్ కళాశాలలు పూర్తయి రెండు విద్యా సంవత్సరాలు పూర్తి చేసుకుంది వీళ్ళ కళ్ళకి కనపట్టలేదా? ఆరో మెడికల్ కళాశాలను తప్పనిసరి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించి పూర్తి చేసినటువంటి దాన్ని chandrababu నాయుడు గారు ప్రారంభించి ఆపరేషన్ అనేటటువంటి విచిత్రమైన పేరు పెట్టలేదా? ఇది నిజం కాదా? పులివెందులు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి పేరు వస్తుందో అని చెప్పేసి నాటకాలు ఆడుతూ అక్కడ అడ్మిషన్స్ను వెనక్కి పంపించింది నిజం కాదా? ఎవరు కన్ఫ్యూజన్లో ఉంది, ఎవరు క్లారిటీతో ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు పిచ్చ క్లారిటీతో ఉన్నారు. వైద్య విద్యను, వైద్యాన్ని ప్రజలకు ఉచితంగా అందజేయాలనే దాంతో పిచ్చ క్లారిటీతో ఉన్నారు. మధ్యతరగతి వాళ్ళకు కూడా పది లక్షలకో పన్నెండు పదమూడు లక్షలకో మెడికల్ సీట్ అందించాలని చెప్పేసి పిచ్చ క్లారిటీతో ఆయన ఉన్నారు. దానిని చెడగొడుతుంది ఎవరు? chandrababu నాయుడు గారా కాదా? ఆ విషయంలో కన్ఫ్యూజన్తో ఉన్నది ఎవరు? chandrababu నాయుడు గారా కాదా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక టర్మ్లో మూడు వేల రెండు వందల కోట్లకు పైగా ఖర్చు చేసి కొన్ని మెడికల్ కాలేజీలను పూర్తి చేస్తే, దాదాపు ఏడు మెడికల్ కాలేజీలను పూర్తి చేస్తే, మిగిలిన పది మెడికల్ కాలేజీల్లో ఐదు ఒక టర్మ్లో ఐదు ఒక టర్మ్లో పూర్తి చేయగలిగేటటువంటి స్థాయి లేకుండా, క్లారిటీ లేకుండా కన్ఫ్యూజన్లో ఉంది chandrababu కాదా? ఇక ఇంకొక ప్రధానమైనటువంటి విషయం, అసెంబ్లీ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు పిచ్చ క్లారిటీతో ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? సమయం ఇస్తే అసెంబ్లీకి వస్తా, ప్రజల పక్షాన మాట్లాడటానికి, ప్రజల తరపున మాట్లాడటానికి మీరు అవకాశం ఇస్తే నేను ఖచ్చితంగా వస్తా అన్నారు. దానిని వీళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్న వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రశ్నలకు మన దగ్గర సమాధానాలు లేవు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే సభలోకి అడుగు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్ సంధించేటటువంటి ప్రజల పక్షాన ఆయన పోరాడితే మనం బ్యా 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 అనాల్సి వస్తుంది అనేటటువంటి భయం ఉన్నదా లేదా? ఎందుకంటున్నానంటే వీళ్ళు బాగా విచ్చలవిడిగా ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను అన్న దాన్ని హైలైట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు క్లారిటీ ఇచ్చారు కదా, హోదా కాదయ్యా బాబు, హోదా అక్కర్లేదు నాకు, మీరు ఒక సాధారణ ఎమ్మెల్యేగా కాకుండా ఒకతనికి విపక్షం తరపున మాట్లాడటానికి ఉన్నదని ఒకే ఒక పక్షం కాబట్టి మిగిలినవన్నీ పాలక పక్షాలే కానీ ఉన్న వైఎస్ఆర్సీపీ ఒక్కటే కాబట్టి ప్రజల పక్షాన మాట్లాడటానికి అధికార పక్షానికి ఎంత సమయం ఇస్తున్నారో అంత సమయం మాకు ఇవ్వండి అని అడిగారు. దాని మీద క్లారిటీ లేదు. దాని మీద ఇవ్వాల్సినటువంటి స్పీకర్ ఏం చెప్తాడు? నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకు ఏ విధంగా అయితే అవకాశం ఇస్తామో పులివెందుల ఎమ్మెల్యే కూడా అదే విధంగా అవకాశం ఇస్తామని చెప్పేసి ట్వీట్ చేస్తాడు. అంటే నీకు అవకాశం ఇవ్వము అని చెప్తాడు. ఇంకొకడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వచ్చేసి పదకొండు మంది ఉన్నటువంటి మీకు సగం సమయం ఇస్తే నూట అరవై నాలుగు మంది గోళ్లు గిల్లుకుంటామా అంటారు. ఇది ఎక్కడ కన్ఫ్యూజను? మరి ప్రభుత్వం ప్రతిపక్షం అనేవి సమానంగా ఉండాలనేది కదా ప్రజాస్వామ్య మూల సూత్రం. పదకొండు మందా, ఇరవై మందా, ముప్పై మందా, నలభై మందా అనేది కాదు కదా. ప్రజా సమస్యలను స్పందించడానికి ప్రభుత్వం ఎంతైతే వివరణిస్తుందో ఆ విధంగా వాళ్ళకి ప్రశ్నలు సంధించేటటువంటి సమయాన్ని ప్రతిపక్షానికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యంలో అధికారంలో ఉన్న వాళ్ళకి లేదా? పదకొండు ఉన్న వాళ్ళకి మీకు సగం సమయం ఇచ్చి నూట అరవై నాలుగు మంది గోళ్లు గిల్లుకుంటామా అంటారా? ప్రతిపక్ష నాయకుడికి ఇచ్చేటటువంటి సమయం వేయకుండా ఒక ఎమ్మెల్యేకి ఇచ్చే సమయం ఇస్తామని చెప్పి స్పీకర్ నిస్సిగ్గుగా, Jagan బ్రతికే ఉన్నాడు కానీ చావలేదన్నటువంటి స్పీకర్ మాట్లాడతాడా?
ఇక కన్ఫ్యూజన్, ఎంత కన్ఫ్యూజన్, ఏ స్థాయిలో కన్ఫ్యూజన్లో ఉన్నారంటే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, కేటగారికల్గా ఏడు ప్రభుత్వ కళాశాలను, మెడికల్ వైద్య కళాశాలను పూర్తి చేసి చూపిస్తే, chandrababu నాయుడు గారు వచ్చేసి వాటిని నేను పూర్తి చేయలేను, నా దగ్గర డబ్బులు లేవు, పీపీపీ మోడల్కి ఇచ్చేస్తాను, వాళ్ళు ఏదో చేసేసుకుంటారు అని చెప్పేటటువంటి ఈయన హాస్పిటళ్ళు కట్టలేడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టినటువంటి హాస్పిటళ్ళను పూర్తి చేయలేడు, కానీ పశువుల కంట హాస్టళ్ళు నిర్మిస్తాడంట. అంటే ఎంత కన్ఫ్యూజన్లో chandrababu నాయుడు ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల విషయంలో జగన్మోహన్ రెడ్డి వెనక జనం ఉన్నారు కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడానికి కన్ఫ్యూజన్లో ఉన్నది. ఆయన ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నాడంటే, ఈయన పశువులకి హాస్టల్లో నిర్మిస్తానన్నప్పుడు ఆశ్చర్యపోయి ఒక రకంగా ఇదేంటి పిచ్చివాగుడు అన్నట్టుగా చూస్తూ ఉన్నాడు మంత్రి నారాయణ గారు. ఆయన ఒక కాస్త ఎడ్యుకేటెడ్ కాబట్టి ఇదేంటి chandrababu మాట్లాడేది అతనికే పిచ్చిగా ఉంది. అట్లాగే ఎంత తప్పుడు అంచనాలు, ఎంత కన్ఫ్యూజన్లో ఉంటారంటే వీళ్ళు. ఉల్లి రైతులు, నేను మొన్న ఇక్కడ చు చుండూరు వెళ్ళా. చుండూరు వెళ్ళేటప్పుడు రోడ్డు వెంట బస్తాలు బస్తాలు ఉల్లిగడ్డలు పడేసి ఉన్నాయి. ఇదేంట్రా బాబు రోడ్డు పక్కన పడేశారంటే ఆ రైతులు రేట్లు లేవంటండి పడేశారని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్ చెప్పినటువంటి సమాచారం. సరే, వెంటనే వీళ్ళు పెట్టుకున్నారు. వీళ్ళు ఎంత కన్ఫ్యూజన్తో పెట్టారంటే, ఉల్లి రైతుకి గిట్టుబాటు ధర ఇవ్వాల్సింది కిలోకి పన్నెండు రూపాయలు, అంటే క్వింటాకి పన్నెండు వందల రూపాయలు. అంటే ఎకరా పంటకు వచ్చేసి వంద క్వింటాలు పండుతాయి. ఉల్లి ఉల్లిగడ్డలు బరువు ఎక్కువ కదా, వంద క్వింటాలు పండుతాయి. అంటే ఒక రైతుకు వచ్చేసి లక్ష ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలి. లక్ష ఇరవై వేలు ఇవ్వాల్సిన దగ్గర chandrababu నాయుడు పెద్ద ఏదో అపర దాన కర్ణుల్లాగా, ఉల్లి రైతుల యొక్క సమస్యను పరిష్కరించినటువంటి వ్యక్తిలాగా అక్కడికి వచ్చేసి హెక్టార్కు అంటే రెండున్నర ఎకరాలకు రెండున్నర ఎకరాలకు అంటే ఈయన మూడు లక్షల రూపాయలు ఇవ్వాల్సినటువంటి చోట రెండున్నర ఎకరాలంటే మూడు లక్షలు ఇవ్వాలి. యాభై వేలు ఇస్తానని చెప్పేసి, హెక్టార్కి యాభై వేలు ఇస్తానని చెప్పేసి ఆహా ఓహో అంటూ ప్రకటన చేసుకుంటాడు. ఎవరు క్లారిటీతో ఉన్నారు, ఎవరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఈ మూడు అంశాలను బట్టి వీక్షకులందరూ కూడా అంచనా వేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. A P today zero zero seven channel దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. నమస్తే.